ఏమండి, పిల్లాడు ఏడుస్తున్నాడు, ఎత్తుకోండి.
వాడు గాడిద మీదనే ఎక్కుతానంటున్నాడే.
మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే ఎత్తుకొని తిప్పండి.
ఏమే ఇలా రా, మీ చుట్టాలొచ్చారు, వచ్చి పలకరించు.
బాగున్నారా అత్తయ్య గారు? మామయ్య గారు రాలేదా? ఏమండి?
ఏంటే?
ఏమండి, మన కుక్క పళ్ళు సరిగా పనిచేయట్లేదండి.
నీకెలా తెలిసే?
అత్తయ్య గారిని కరిస్తే ఒక్క ఘాటు కూడా పడలేదండి.
మా అమ్మకి ఘాటు పడనందుకు నువ్వు బాధపడుతున్నావా, సంతోషపడుతున్నావా?
ఏమోనండి, ఇంట్లో పనుంది. కారణం లేకుండా తాగనన్నారు, మరి ఇవాళ ఏ కారణంతో తాగి వచ్చారు?
దీపావళి వస్తుంది కదే, అందుకే తాగొచ్చాను.
దీపావళికి మీరు తాగడానికి సంబంధం ఏంటో?
పిల్లలు రాకెట్ కాల్చడానికి సీసాలు కావాలి కదా, అందుకే మందు తాగి ఖాళీ సీసాలు తీసుకొని వచ్చానే.
ఏడ్చినట్టుంది మీ తెలివి. ఏం చేస్తున్నారండి?
దోమల్ని చంపుతున్నానే.
ఇప్పటి వరకు ఎన్ని దోమల్ని చంపారేంటి?
మొత్తం 5 దోమల్ని చంపాను. 2 ఆడదోమలు, 3 మగ దోమలు.
దోమలు ఆడవి మగవని మీకెలా తెలుసండి?
2 అద్దం దగ్గరున్నాయి, మిగతా 3 బీర్ సీసా దగ్గరున్నాయి. అలా కనిపెట్టానన్నమాట.
ఏమండి?
ఏంటే?
నాకు కడుపులో మంటగా ఉందండి.
ఎప్పటి నుండి?
మొన్న పెళ్ళిలో మా వదిన మెడలో నక్లెస్ చూసినప్పటి నుండి ఒకటే కడుపు మంట.
మీ వదినకి ఆ నెక్లెస్ వాళ్ళ పుట్టింటి వాళ్ళు ఇప్పించారట. మరి వెళ్దామా మీ ఇంటికి?
వద్దులేండి, కడుపులో మంట తగ్గిపోయింది. ఏమండి, ఇది విన్నారా?
ఏమైందే అలా కంగారు పడుతున్నావు?
మనకి పెళ్లి చేసిన పంతులు గారు బస్సు గుద్ది చనిపోయారంట.
మరి నాకు చేసిన పాపం ఊరికే పోతుందా? ఇలాగే జరుగుతుంది.
అయ్యో రామా! నువ్వు కళ్ళు తాగొచ్చినప్పుడేమో బంగారం అని పిలుస్తావు, బీరు తాగొచ్చినప్పుడేమో డార్లింగ్ అని పిలుస్తావు, మరి ఇప్పుడేం తాగొచ్చినావు దయ్యం అని పిలుస్తున్నావు?
ఇప్పుడు స్ప్రైట్ తాగి వచ్చానే, అందుకే సూటిగా మాట్లాడుతున్నా, సుత్తి లేకుండా. ఇది చాలా క్లియర్.
ఏమండి, మీకు ఈ విషయం తెలుసా?
ఏ విషయమే?
స్వర్గంలో భార్యలను భర్తల దగ్గర ఉండనివ్వరంట.
ఓసి పిచ్చి మొహమా, స్వర్గంలో కూడా భార్యలను భర్తల దగ్గర ఉండనిస్తే అది స్వర్గం ఎలా అవుతుందే? మళ్ళీ నరకమే కదా.
ఏడ్చావులే.
ఏమే?
ఏంటో చెప్పండి.
ఈరోజు శివరాత్రి కదా, మీ అన్నయ్య వాళ్ళకి ఫోన్ చేసి రమ్మని చెప్పు.
ఎందుకో?
మనతో పాటు ఉపవాసం ఉంటారని, బోలెడంత పుణ్యం కూడా వస్తుంది మరి.
మీ మొహానికి అదొక్కటే తక్కువ.
ఏమండి, తిరుపతికి వెళ్దాం, టికెట్స్ బుక్ చేయండి.
ఈ మాత్రం దానికి తిరుపతి దాకెందుకే, భక్తి ఛానల్ పెట్టు, అందులో అందరి దేవుళ్ళు ప్రత్యక్షమవుతారు, ఏం చక్కగా చూడొచ్చు. ఏమే ఆకలేస్తుంది, అన్నం పెట్టు, తొందరగా బయటికి వెళ్ళాలి.
ఈ మాత్రం దానికి నేను పెట్టడం ఎందుకండి, టీవీలో వంటల ప్రోగ్రాం వస్తుంది, చూసి తినేయండి.
For more videos subscribe Sunjan TV.